చాలా మంచోడు అంటే నా దగ్గరుడు, నా క్లోజ్, నా friend, ఏదో అనిపించింది అయితే చెప్తుంటాం కదా. ఆడి అంత మంచివాడైనా అతనికి ముట్టుకుంటే వెళ్ళి చేయి కడుక్కుంటాడు అతను, తెలుసా?
చచ్చిపోయిన తర్వాత
డల్గా ఉన్నట్టును నీకు విషయం చెప్తాను నేను. అది ఎవరో చీ కొట్టారని పో అన్నారని వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తావు? వదిలే. నీకు ప్రేమించే వాళ్ళు, నీకు ఇష్టపడేవాళ్ళు, వాళ్ళతో క్లోజ్ ఉండు.
ఎవరో చీకొట్టాడని పో అన్నారని
వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ చుట్టూ తిరిగి ఎందుకు బుర్ర పాడు చేసుకుంటావు? వద్దన్నారా? వదిలే. నీకు ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు, నీకు ప్రేమించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోనే ఉండు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా నీ friend అయినా
వెధవ సోది. బయటికి రా.
చిపో అన్నారా? నువ్వు చిపోను, వదిలే. అక్కడికి అయిపోద్ది, నువ్వు ఫ్రీ అయిపోతావు.
గమ్మునుండువా.
బంధు కలిస్తేనే ఫ్రెండ్షిప్ అన్నో ఈ రిలేషన్తో ఆల్మోస్ట్ దూరంగా ఉండండి. మనం నోతులు దిగినప్పుడు, మా కష్టంలో ఉన్నప్పుడు మనకి ఎప్పుడు చెయ్యి ఇచ్చి పక్కన కూర్చొని మాట్లాడతాడో ఆడ మంచోడు. ఆడితో రిలేషన్ పెట్టుకుని ఆడితో ఫ్రెండ్షిప్ పెట్టుకోండి. వీళ్ళు ఎప్పుడో కలుస్తారు, ఎప్పుడో పిలుస్తారు అని చూసుకుని రిలేషన్ అవసరమా? సపోజ్ ఎప్పుడో పిలిచి chuttarikam కి వెళ్తాము, వాళ్ళు ఏ మ్యారేజ్కి ఎప్పుడు పిలుస్తారు వెళ్తాము, వాళ్ళు భోజనం తినేసి మా వచ్చిన తర్వాత మా గురించి మన వెనక్కి మాట్లాడే రిలేషన్ అవసరమా? ఆల్మోస్ట్ దూరంగా ఉండడం బెటర్. అలాంటి రిలేషన్ వేస్ట్.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
మోసపోయేంత అమాయకత్వం నీ దగ్గర ఉన్నంత రోజు నీ మోసం చేయడానికి చాలామంది ఉంటారు. ఆ పక్కడో ఈ పక్కడో నీ పక్కడో నీ friend ఎవడో ఒకడు కంపల్సరీ దొరుకుతాడు. నేను ఇలాగే ఉంటాను, కరెక్ట్ ఉంటాను, నేను సిన్సియారిటీని అనేసి అనుకుంటే చాలాసారి మోసపోతావు. సంకన ఆగించేస్తారనుకో. అలాగనేసి రాంగ్ స్టెప్ ఏం మాట్లాడట్లేదు. ఎక్కువ అమాయకత్వం కూడా పనికిరాదని చెప్తున్నా. తిరిగేవాడు ఈ చెట్ల ఇద్దాంలే అనుకుని ఫ్రీగా ఉండిపోతాడు. ఇప్పుడు మనం చూసి ఏం చేస్తామో, కాల్ చేస్తాం, అరే మామ మనం తీసుకున్న డబ్బులు కొద్దిగా అవసరం రా అంటే, అదే కదా కొద్దిగా ఫోన్పే గూగుల్ పే పని చేయలేదు, నేను మనీ ఇస్తానులే అంటాడు. సరే ఇస్తాడులే ఇప్పుడు, ఎందుకంటే friend కదా చేయమనలేము, ఇస్తాడులే అనుకుంటాం. బట్ ఈ ఇచ్చిన తర్వాత పక్కన friend ఉంటాడు కదా ఇంకొకడు, ఆడు అంటాడు, ఛీ అదవా 2000 5000 తీసుకున్న బట్టి ఇచ్చాడు కానీ దుబ్బుతున్నాడు. అయ్యో ఓ 100 సరి ఫోన్ చేసి ఉంటాడు, డబ్బులను దుబ్బుతామా ఇస్తాం కదా అంటాడు. వీడు ఇచ్చినోడు ఇప్పుడు ఆడు ఫ్రెండే, కానీ ఈడు అవసరం కదా. ఈడు ఫ్రెండ్కి ఇచ్చాడు అనేసి ఈడు పస్తుగా ఉండలేడు కదా. ఎందుకంటే ఈడు నెల జీతం పని చేసినోడే, ఆడు నెల జీతం పని చేసినోడే, మరి ఇంకేం పని చేసినోడే, ఎలా వచ్చింది ఇన్కమ్ ఇదే కదా, మెయింటైన్ అవ్వాలి. అది ఇప్పుడు ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత అడగాలి. ఆ friend అయినా సరే మనీ ఇచ్చి అడగాలి అనుకుంటే ఇవ్వకపోతే ఈ friend మధ్యలో అయినా మనీ ఫ్రెండ్షిప్ కూడా కట్ చేస్తుంది 90%. ఇక్కడ ఉండేది అవసరం, money, friend, ఈ మూడు చూసుకుంటే ఎక్కువ పర్సెంట్ ఈ మనీకి ఇంపార్టెంట్ ఇస్తుంది జనం. కరెక్టా కాదా?